అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక మంచి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట పెండింగ్ వేతనాల పైన. దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్టయితే కార్మికులకు పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి. గ్రామ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు గత కొన్ని నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదని కార్మికులు వాపోతున్నారు. వెంటనే పెండింగ్ వేతనాలు చెల్లించి ఆదుకోవాలంటూ తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్ యూనియన్ ఆధ్వర్యంలో పంచాయతీ కార్మికులకు డిప్యూటీ తహసీల్దార్, ఎండిఓలకు వినతి పత్రాలు కూడా అందజేయడం జరిగిందనమాట. అయితే పెండింగ్ వేతనాలు చెల్లించి చెల్లించకపోతే కూడా ఈ నెల పద్దెనిమిదిన జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం చేపడతామని మండల పంచాయతీ కార్మికుల అధ్యక్షుడు ఇక హెచ్చరించారు. పెండింగ్లో ఉన్న రెండు నుంచి ఐదు నెలల వేతనాలు వెంటనే చెల్లించి ఇక నుంచి రెగ్యులర్ వేతనాలు ఇవ్వాలని జీవో నెంబర్ అరవై ప్రకారం కార్మికులకు వేతనాలు అందించాలని కూడా చెప్పడం జరిగిందనమాట. కార్మికుల వేతనం కోసం ప్రత్యేక గ్రాంట్ ఏర్పాటు చేయాలని పెరుగుతున్న జనాభా అనుగుణంగా గ్రామ పంచాయతీలకు కూడా కార్మికులకు పెంచాలన్నారు. అయితే కారోబార్లకు, బిల్ కలెక్టర్కు స్పెషలిస్ట్ ఇక స్టేటస్ కల్పించి వారిని పంచాయతీ అసిస్టెంట్గా నామకరణం చేయాలన్నారు. ప్రతి ఒక్కరి వర్కర్కు ఐదు లక్షల ఇన్సూరెన్స్, ప్రమాద బీమా పది లక్షల రూపాయలు, ఇక దహన సంస్కారాలకు ముప్పై వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే తదితర డిమాండ్లకు కూడిన అవినీతి పత్రాన్ని ఇక ఎండిఓ శ్రీనివాసరావు గారు అందజేయడం జరిగిందనమాట. ఈ కార్యక్రమంలో పంచాయతీ వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. ఇక మంచి శుభవార్త అండి. ఎందుకంటే ఇక పెండింగ్ వేతనాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా త్వరలోనే విడుదల చేయనున్నట్లు కూడా మనకైతే ప్రభుత్వం నుంచి ఒక మంచి శుభవార్త కూడా రావడం జరిగిందనమాట. అంతేకాకుండా ఏవైతే ఒక రెండు నుంచి ఐదు నెలల వరకు ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా త్వరలోనే విడుదల చేస్తామని చెప్పడం జరిగిందనమాట. అయితే ఒక్కో వర్కర్కు ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు, అదే కాకుండా ప్రమాద బీమా పది లక్షల రూపాయలు, ఇక దహన సంస్కారాలకు ముప్పై వేల రూపాయలు కూడా ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. ఇది త్వరలోనే ఇక ఆమోదం తెలుపుతారని ఇక ప్రజలందరూ కూడా కోరుతున్నారనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.